Quthbullapur నియోజకవర్గం డివిజన్ కుత్బుల్లాపూర్ పరిధిలోని పలు కాలనీలో నూట ముప్పై రెండవ division corporator Tara Chandra Reddy, B J P Medchal urban జిల్లా కార్యదర్శి చెరుకుపల్లి భరత్ సింహారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయ చెరుకుపల్లి చంద్రారెడ్డి ముప్పై రెండవ వర్ధంతి సందర్భంగా కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దత్తాత్రేయ నగర్, వాజ్పేయి నగర్, అయోధ్య నగర్ మరియు పలు చోట్ల చెరుకుపల్లి చంద్రారెడ్డి విగ్రహ ఆవిష్కరణ వారి కాలనీ సభ్యుల మధ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ చెరుకుపల్లి చంద్రారెడ్డి ఆశయాలతో ముందుకు పోవాలని, కుత్బుల్లాపూర్లో పలు చోట్ల విగ్రహాలను ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మల్లారెడ్డి, బీజేపీ మేడ్చల్ అర్బన్ జిల్లా అధ్యక్షులు పన్నాల హరీష్ రెడ్డి, బాలకృష్ణ గౌడ్, ప్రభాకర్ రెడ్డి, శేఖర్ యాదవ్, కట్టా నాగరాజు, కట్టా కుమార్, బావిగడ్డ రవి, సందీప్ గౌడ్, నాగదీప్ గౌడ్, భాస్కర్ గౌడ్, సీసీఆర్ యూత్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నగరే కానీ, అయోధ్య నగరే కానీ, మరి మిగతా కొన్ని కొన్ని కాలనీలో కూడా ఆయన కృషితోటి పేదలందరికీ కూడా ఇంత జాగాలు పోరాడి అందరికి కల్పించడం జరిగింది అప్పట్లో. ఆ విధంగా ఆ పోరాటం ఫలితంగా మహానుభావుడిని మరి కొంతమంది స్వార్థపరులతో మరి దైవ నిర్ణయం తెలియదు కానీ మా నుంచి మరి ఆ భగవంతుడు మా చంద్రారెడ్డిని దూరం చేసిన జరిగింది. మరి ఇప్పటికి ముప్పై మూడు సంవత్సరాలు, ముప్పై రెండు సంవత్సరాలు మరి ఎంతోమంది స్వార్థపరులు.
స్వర్గీయ చెరుకుపల్లి చంద్రారెడ్డి గారి ముప్పై రెండు వర్ధంతి సందర్భంగా ఈరోజు వాజ్పేయి నగర్లో వారి యొక్క కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి బస్తీవాసులు, బస్తీ పెద్దలు నాగరాజు అంకుల్ గారు, అలాగే కట్ట కుమార్ గారు ఈరోజు ఈ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. కాబట్టి గత ముప్పై రెండు సంవత్సరాలుగా వారు గతంలో చేసినట్టు, అంతకుముందు చేసినటువంటి సేవా కార్యక్రమాలు పేద ప్రజలకు అండగా ఉండాలని చెప్పి ఇంతకుముందే నాగరాజు అంకుల్ గారు చెప్పినట్టు సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ఏదైతే జాగా పట్టాలు ఇప్పించారో, ఏ విధంగా వారు చేసినటువంటి మీ అందరి కోసం చేసినటువంటి కృషిని నేను కూడా గుర్తుంచుకొని తప్పకుండా ఈ సందర్భంగా మీ అందరు కూడా నేను కూడా ఒక మాట ఇవ్వదలుచుకున్నాను. ఆనాడు మా తండ్రి ఏ విధంగా అయితే మీ అందరితోటి కలిసిమెలిసిగా మీ అందరి కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నాడో, తప్పకుండా నేను కూడా మీ అందరి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటాను, మీ అందరి తోడు నేను ఉంటాను, మీ అందరి ఆశీర్వాదం నాకు ఉండాలని చెప్పి మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ ఘన నివాళులు అర్పించినందుకు ముఖ్యంగా నాగరాజ్ అంకుల్ గారికి, అలాగే కట్టక్ కుమార్ గారికి, బస్తీవాసులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thanks.
పుత్రులు భరత్సింహారెడ్డి మరియు కార్పొరేటర్ తారా చంద్రారెడ్డి గారు నాలుగు కాంస్య విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముప్పై రెండవ వర్ధంతి సందర్భంగా పుత్రులు భరత్సింహారెడ్డి మరియు కార్పొరేటర్ తారా చంద్రారెడ్డి గారు నాలుగు కాంస్య విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. అయోధ్య నగర్లో, భగత్ సింగ్ నగర్లో, దత్తాత్రేయ నగర్లో, వాజ్పేయి నగర్లో, చింతల్లో ఈ విగ్రహాలు ఏర్పాటు చేయడం నాటి చెరుకుపల్లి చంద్రారెడ్డి గారి జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడం భారతీయ జనతా పార్టీ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో వ్యవస్థాపకుల్లో చంద్రారెడ్డి గారు చాలా వారి పాత్ర గణనీయమైనది.
వాజ్పేయి చింతలు
ఈరోజు వారి కుటుంబం కూడా వారి ఆశయాలను తీసుకొని ముందుకెళ్తున్నది. వారి సతీమణి గారు కార్పొరేటర్గా గెలవడం, వారి పుత్రుడు జిల్లా కార్యదర్శిగా పార్టీ బాధ్యత నిర్వహించడం నిజంగా కూడా ఎప్పటికీ మర్చిపోలేం. వారు చూపించిన బాటలో గొప్పగా చెప్పాలంటే అయోధ్య నగర్ పేరు కానీ, దత్తాత్రేయ నగర్ పేరు కానీ, భగత్ సింగ్ నగర్ పేరు కానీ, వాజ్పేయి నగర్ పేరు కానీ, అసలు ఈ పేర్లు దేశంలో ఏక వ్యక్తి, ఒకే వ్యక్తి ఆయన బతుకున్న కాలంలో ఈ మహనీయుల పేర్లతో కాలనీలను ఏర్పాటు చేయడం అన్నది ఈ భారతదేశ చరిత్రలో కూడా ఎక్కడ జరుగుండదు.
వాజ్పేయి.
వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లడం, ఆ మహనీయుల పేర్లు పెట్టడం, ఈరోజు ఆ మహనీయుల పేర్లతో ఏర్పాటైన కాలనీలు భారతీయ జనతా పార్టీకి పెట్టని కోటలుగా తయారు కావడం, ఈరోజు పార్టీ నిలబెట్టింది ఆ కాలనీలే అని చెప్పడానికి కూడా మేము చాలా గర్వపడుతున్నాం. ఇది ఒక మంచి విషయం. రానున్న రోజుల్లో చంద్రారెడ్డి గారి ఆశయాలతో అందరం కూడా ముందుకెళ్ళాలని, ఆయన చూపిన బాటలు అందరం కూడా ముందుకెళ్ళాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుతూ, నన్ను పిలిచి నాకు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం ఇచ్చిన తారా చంద్రారెడ్డి గారికి, వారి పుత్రుడు భరత్సింహారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.